Hi friends, welcome back to my channel. Friends, Meena తీసుకువెళ్ళినటువంటి English పూలని చెప్పింది కదా బాలుకి, ఆ ఇంగ్లీష్ పూలనే దారి వెంబడి వదులుకుంటూ వెళ్తుంది తన యొక్క అడ్రస్ బాలు తెలుసుకోవాలని. అది కనిపెట్టినటువంటి బాలు ఆ పూలను నా భార్య నా కోసమే వదిలిపెట్టి వెళ్ళింది, అది చూసుకుంటూ కనిపెడతాను అనేసి కారు తీసుకొని వెళ్తాడు బాలు. పూల దారి చూసుకుంటూ వెళ్తూ ఎక్కడైతే దాచిపెట్టారో మీనాని అక్కడి వరకు వెళ్ళగలుగుతాడు బాలు ఆ యొక్క పూలను వెతుక్కుంటూ. ఇంతలో అక్కడ ఉన్నటువంటి దినేష్ తన యొక్క చేతిలో చాకు పెద్ద గదాన్ని పట్టుకొని ఇలా చేయాలి అలా చేయాలి రోహిణిని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో గుండా వచ్చి ఏంటి అంటే తీసుకొచ్చాం సార్, ఎర్ర కలర్ చీర కట్టుకున్నటువంటి అమ్మాయిని అనడంతో వచ్చావా నీ సంగతి చెప్తాను అనుకుంటూ వెళ్ళి చూసేసరికి అక్కడ మీనా ఉంటుంది ఎర్ర చీరలో. అరే ఏం మనుషులరా మీరు, ఎవరిని తీసుకొచ్చారు, ఎవరిని చెప్పారు నేను అనడంతో, అయ్యో మీరే కదా సార్ రెడ్ కలర్ చీరలో ఉన్న అమ్మాయిని తీసుకురమ్మని చెప్పాడు అని అనడంతో, సరేలే ఎందుకైనా మంచిదే, ఈమె కూడా ఉండనివ్వు, నన్ను కొట్టి జైలుకు పంపించినటువంటి బాలు మీద పగ తీర్చుకోవడానికి కూడా సహాయపడుతుంది అని మనసులో అనుకొని ఎలా అయినా బాలు మీద పగ తీర్చుకోవాలి, ఈ మీనా సంగతి కూడా చెప్తాను అని అనుకుంటాడు మనసులో దినేష్. ఇంతలో రోహిణి సీన్ కట్ చేస్తే రోహిణి మనోజ్ దగ్గరికి వెళ్ళి నాకు 1,00,000 రూపాయలు కావాలండి అని అడుగుతుంది. నేను ఒకరికి 1,00,000 రూపాయలు ఇచ్చే స్టేజ్లో ఉన్నానా రోహిణి అంటే, లేదండి విద్య వాళ్ళ నాన్నకి ఆపరేషన్ అవుతుంది, మనకి ఎన్నోసార్లు సహాయం చేసింది విద్య, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనీ ఇచ్చింది, మనం ఇప్పుడు ఇవ్వకపోతే ఎలా అండి అంటుంది రోహిణి. అయినా కానీ ఇప్పుడు అంటే కుదరదు, రేపు ప్రొద్దున షాప్ ఓపెన్ చేసే వరకు ఎవరినైనా అడిగి ఇప్పిస్తాను అని చెప్తాడు మనోజ్. సరే అండి అని కోప్పడుతూ వెళ్ళడానికి వెళ్తుంది. మళ్ళీ ఎందుకో మనసులో బాధ అనిపించి వచ్చి మనోజ్ దగ్గరికి తీసుకుంటుంది. ఏంటి రోహిణి ఇలా చేస్తున్నావంటే, ఎందుకో బాధ అనిపించిందండి, మీ దగ్గర డబ్బులు లేవని తెలిసి కూడా అడిగి మిమ్మల్ని బాధ పెట్టానని చెప్తుంది రోహిణి. ఇంతలో సీన్ కట్ చేస్తే మీనా చైర్లో కూర్చొని అరే నా కట్లు విప్పండి రా అంటూ మాట్లాడరాకపోయినా సైగలతో వాళ్ళను అరుస్తూ ఉంటుంది. ఎవర్రా నువ్వు, నన్నెందుకు కట్టేశావంటే, నీ భర్త వల్లనే నన్ను కొట్టి జైలుకు పంపించాడు, అది పగ తీర్చుకోవడానికి నిన్ను ఇలా తీసుకొచ్చామని చెప్తాడు దినేష్. నువ్వు అలా అనుకుంటున్నావా, నా భర్తే కనుక చూశాడు అనుకో నిన్ను తుక్కు తుక్కు చేసేస్తాడు అని చెబుతుంది మీనా. అంత హీరోనా నీ భర్త అనడంతో, హీరో ఏంటో చూస్తావు, నీ కాళ్ళు చేతులు విరగొట్టేస్తాడు అని చెబుతుంది మీనా. సరే రాని చూద్దాం చూసేద్దామని అంటాడు దినేష్. ఏంట్రా చూసేది, నువ్వు ఇక్కడ అసలు ఉండనే లేవు, ఉండలేకుండా పైకి పంపించేస్తాడు నా భర్త వచ్చి, రాకముందుకే నన్ను వదిలిపెట్టు అంటే, ఆహాహాహా అంత సీన్ ఉందా అమ్మా మీ ఆయనకి, నీ భర్త ఏమన్నా హీరోనా అంటూ వెటకారంగా మాట్లాడతాడు. నీ వెటకారం కాదురా, నీ పళ్ళు రాలగొట్టి నీ కాళ్ళు చేతులు విరగ్గొట్టి నిన్ను పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి నువ్వు జీవితంలో బయటికి రాకుండా చేస్తాడు నా భర్త వచ్చి అని అనడంతో, సరే రానివ్వు అని అంటాడు దినేష్. ఇంతలో పూలను వెతుక్కుంటూ వచ్చినటువంటి బాలు ఎక్కడి వరకు పూలైతే ఉన్నాయో అక్కడ వరకు వచ్చేసరికి అక్కడ కారు ఆగి ఉంటుంది. అక్కడికి వస్తాడు బాలు. లోపలికి వచ్చి చూసేసరికి గూండాలు ఉంటారు. ఏంటి ఇక్కడ అందరు ఇలా గూండాలు ఉన్నారు? అరే ఎవర్రా మీరంతా, నా మీనాని ఎందుకు తీసుకొచ్చారా, మీకు ఏం కావాలి అంటే వాళ్ళతో ఫైట్ చేస్తాడు బాలు. ఏయ్ మిమ్మల్ని ఎవర్రా, మీ బాస్ ఎవడ్రా అని అనడంతో దినేష్ వస్తూ ఉంటాడు మాస్క్ కట్టుకొని. ఏంటిరా ఎవడ్రా నువ్వు, నువ్వెందుకురా నా మీనాని తీసుకువచ్చావు అని అనడంతో నీకు నాకు సంబంధం ఉంది అందుకే తీసుకువచ్చాను అంటాడు దినేష్. 1,00,000 రూపాయలు ఇవ్వు, ఇస్తే నీ భార్యని ఇస్తాను క్షేమంగా అని చెప్తాడు దినేష్. నీకేంట్రా 1,00,000 రూపాయలు ఇచ్చేది అని ఒక్కటి ఇస్తాడు దినేష్ని. రౌడీలందరినీ చితకబాత్తూ ఉంటాడు. ఇంతలో చితకబాతున్నటువంటి బాలుని వెనుక నుంచి వచ్చి గూండా యొక్క హనుమంతుని గదతో వెనుక తలపైన కొడతాడు. కొట్టడంతో స్పృహ తప్పి పడిపోతాడు బాలు. ఈ స్పృహ తప్పి పడిపోవడాన్ని చూసినటువంటి మీనా ఉగ్ర రూపంతో చాలా కోపంతో కట్లు విప్పుకోవడానికి ప్రయత్నం చేసి విప్పుకుంటుంది. విప్పుకొని వచ్చి ఆ యొక్క రౌడీలతో ఉగ్ర రూపంగా ఝాన్సీ లక్ష్మీబాయిలాగా చాలా పోరాడుతుంది. విరచిత పోరాటం చేస్తూ వాళ్ళందరినీ కొట్టేస్తుంది, చితకబాదుతుంది మీనా. ఇంతలో మేల్క వచ్చినటువంటి బాలు అది చూసి బాలుకి ఒక రాణి రుద్రమాదేవిలా ఒక అమ్మవారిలాగా కనిపిస్తుంది మీనా. అన్ని రూపాలలో కనిపిస్తుంది మీనా. రౌడీలకి చితకబాదుతుంది, తన యొక్క భర్తను సేవ్ చేసుకుంటుంది. ఇలా గొడవ జరుగుతూ ఉంటే, ఇలా చితకబాదుతుంటే వెంటనే బాలు వచ్చేటప్పుడే పోలీసులకు కాల్ చేస్తాడు, నా భార్యని కిడ్నాప్ చేశారు, మీరు రావాలి అని. లొకేషన్ షేర్ చేస్తాడు. ఇలా ఫైట్ జరుగుతూ ఉంటే పోలీసులు వచ్చి రాగానే చూస్తారు, ఏంటి నువ్వేమో ఇలా కట్లతో ఉన్నావు, నువ్వు ఫోన్ చేసి నా భార్యని కిడ్నాప్ చేశారని చెప్పావు, కానీ నువ్వు కిడ్నాప్ అయి ఉన్నావు ఏంటి అంటే, అదంతా ఒక స్టోరీ జరిగింది లేండి సార్, ఇప్పుడైతే మీరు తీసుకువెళ్ళండి వీళ్ళని అనడంతో పోలీస్ అంటాడు, మీరు రేపు ప్రొద్దున వచ్చి ఒక కేసు రాసి ఇవ్వండి, వీడిని జీవితంలో బయటికి రాకుండా చేస్తాను అని చెప్తాడు పోలీస్. అలాగేనండి అని చెప్పడంతో దినేష్ని మరియు రౌడీలను పోలీసులు తీసుకొని వెళ్తారు అక్కడి నుండి. ఏమైందండి, తలకు బాగా గాయం జరిగిందా, ఒకసారి చూడండి అనడంతో, అదేం లేదులే, నేను అలా ఎక్కువ గాయం అయితే మనోజ్ గాడిలా అటు ఇటు మాట్లాడేవాడిని, కొంచెం స్పృహ తప్పాను అంతే అని చెప్తాడు బాలు. అమ్మా రుద్రమాదేవి, శ్రీకృష్ణునికి దెబ్బ తాకితే రుక్మిణిలా ఫైట్ చేశావు అని చెప్తాడు బాలు. అదేం లేదండి, మీకు దెబ్బ తాకడంతో నాకు ఏ ఆవేశం ఆగబట్టుకోలేకపోయాను అని చెప్తూ నవ్వుతూ ఉంటుంది మీనా. ఇంతలో బాలు అంటాడు, ఈ జరిగిన విషయం మొత్తం ఇంట్లో చెప్పాలి, ముఖ్యంగా మా అమ్మకు చెప్పాలి, నీ జోలికి రాదు అని చెప్పడంతో వద్దండి, ఇంట్లో ఈ విషయం చెప్పడానికి వీల్లేదు, ఇలా ఇక్కడ ఏం జరిగిందనేది వాళ్ళకి చెప్పకండి అనడంతో సరే అని మాట తీసుకుంటుంది మీనా బాలు దగ్గర. ఎవరితో చెప్పకూడదు అని మాట తీసుకుంటే సరేలే ఎవరికి చెప్పాను, కానీ వెళ్తున్న దారిలో గుడి దగ్గర ఒక టెంకాయతో నీకు దిష్టి తీస్తాను అని చెప్పి చెప్తాడు బాలు. ఇద్దరు వెళ్తారు అక్కడి నుండి. ఇదంతా గమనించినటువంటి రోహిణి చూసి నా గురించి మొత్తం బయటపడింది, బాలు మొత్తం చెప్పినట్టున్నాడు, అందరికీ ఇంట్లో చెప్తాడు అంతా అని చెప్పేసి విద్య దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, నా సంసారం అంతా కూలిపోయింది, నా గురించి మొత్తం దినేష్ బాలుకి చెప్పాడు, బాలు మీనాలు ఇద్దరు తెలుసుకున్నారు, ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళి నా గురించి మా అత్తయ్యతో అంతా చెప్పి ఉంటారు, అయిపోయింది నా జీవితం అయిపోయిందంటూ ఏడుస్తూ ఉంటుంది నంగనాచిలాగా రోహిణి. ఇదంతా విన్నటువంటి విద్య అంటుంది, నువ్వు ముందే తప్పు చేశావు, ఈ తప్పును ముందే సరిదిద్దుకోవాల్సింది, నీకు ముందు పెళ్ళయింది, ఒక బాబు ఉన్నాడని చెప్తే మనోజ్ ఎలా అయినా ఆలోచించేవాడు, ఇప్పుడు చేసి ఏం లాభం, చేసిందంతా చేసి ఇప్పుడు ఏడుస్తున్నావు, ఎవరేమేం చేయలేము అని చెప్పి విద్య రోహిణికి చెబుతుంది. అలా అంటే ఎలాగా, నేను ఏం చేయాలి అనడంతో వెంటనే అత్తయ్య ప్రభ ఫోన్ చేస్తూ ఉంటుంది రోహిణికి. చూసావా మా అత్తయ్య కూడా ఫోన్ చేస్తుంది. ఇంతలో మనోజ్ కూడా ఫోన్ చేస్తాడు. మనోజ్ కూడా ఫోన్ చేస్తున్నాడు. ఎలాగే నా జీవితం ఎలా, నేను వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి, నా మొహం ఏ విధంగా చూపించాలి, నా తల కొట్టేసినట్టు అవుతుంది అని అనడంతో వెళ్ళు ఏం కాదు ఫేస్ టు ఫేస్ తేల్చుకో అని చెబుతుంది విద్య. ఇంతలో సీన్ కట్ చేస్తే అప్కమింగ్లో శృతి వాళ్ళ అమ్మగారు 5 lakhs check తీసుకొని వస్తుంది పండగకి. రావడంతో ప్రభావతిని మరియు సత్యం, బాలు అందరూ హాల్లోకి వస్తారు. మీ అందరికీ చేత కాదు, మీకు ఇల్లు కట్టుకోవడం మీ వల్ల కాదు, నేను హెల్ప్ చేస్తా, నేనే ఇస్తా చెక్కు అన్నట్టుగా వెటకారంగా మాట్లాడుతుంది. తన యొక్క మాటలకు బాలు చాలా హట్ అవుతాడు. వాళ్ళను తక్కువ చేసి మాట్లాడుతున్నటువంటి శృతి వాళ్ళ అమ్మని, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంట్లో నుండి వెళ్ళండి ఇక్కడ నుండి, మీరు ఎందుకు వచ్చారు ఈ పండుగ టైంలో మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడానికి అంటూ మాట్లాడడంతో అలా మాట్లాడుతున్న బాలుని సత్యం, ఏం మాట్లాడుతున్నావురా, ఇంటికి వచ్చిన వాళ్ళను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారా, అలా అనకూడదని చెంప మీదకెళ్ళి ఒకటేస్తాడు ఫ్రెండ్స్. ఎప్పుడు చూడలేదు బాలుని మనం ఇలా సత్యం కొట్టడం. సత్యం యొక్క ఉగ్రరూపానికి బాలు చెంప పగలగొడతాడు. చూడాలి ఫ్రెండ్స్, అప్కమింగ్లో సత్యం బాలుకి క్షమాపణ చెప్తాడా, లేదంటే బాలునే సత్యంకి క్షమాపణ చెప్తాడా చూద్దాం ఫ్రెండ్స్.